ఎవరైతే సెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, మెయిన్గా సెట్ క్వాలిఫై కావడం అనేటువంటిది మన యొక్క టార్గెట్ కాబట్టి దాంట్లో భాగంగా ఇది మనకు 11th class అండి. ఇప్పటి వరకు మనకు అంటే 10 క్లాసులు అనేటువంటిది చెప్పేసాం మనం. వివిధ బిట్స్ అనేటువంటిది ఏ రకంగా అడిగారు గత ఎగ్జామ్లో అనేటువంటిది చాలా బిట్స్ అనేటువంటి రిపీటెడ్గా వస్తున్నాయి. కాబట్టి ఈ 10 వీడియోస్ మీరు చూసినట్లయితే తప్పకుండా ఈ 11th video అనేటువంటిది చాలా ఈజీ అవుతుంది. ఒక్కసారి ఆ వీడియోస్ అన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఒక్కసారి మనము చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ అండి. కాబట్టి లైక్ చేయండి. అదే రకంగా కింద మనకు హై బటన్ ఉంది, ఆ హై బటన్ పైన క్లిక్ చేసి నన్ను సపోర్టివ్గా నిలిస్తే తప్పకుండా మరికొన్ని ఇన్ఫర్మేషన్, మరికొన్ని వీడియోస్ అనేటువంటిది మీకోసం చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం సెట్కి సంబంధించింది, నెట్కి సంబంధించి మన ఛానల్లో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో ఏది ఏమైనా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్ ఒక్కసారి మనం చదివినట్లయితే, నిర్దిష్ట కోడ్లో క్యాబినెట్ 70 మరియు బ్యూటీ 60 పదం అయితే ఆ తర్వాత ప్రొడక్షన్ అనేటువంటిది ఏమవుతుంది అనేటువంటిది ఇచ్చాడు. సింపుల్గా మనం ఏం చేయాలంటే, చాలామంది ఏం చేస్తారంటే ఏబిసిడీలు అవన్నీ రాసుకొని 1 2 3 ఇట్లా రాసుకుంటారు. ఇది సి అని, ఇది ఏ అని, ఇది బి అని ఇట్లా. అంటే ఇక్కడ సి అంటే ఇది 3 అని, ఇది 1 అని, తర్వాత ఇది 2 అని ఇట్లా రాసుకుంటారు. అవన్నీ కాదండి, లాజిక్గా ఆలోచించాలి. ఫస్ట్ ఇక్కడ 1 2 3 4 5 6 7 7 ఉంది కాబట్టి ఇక్కడ ఏమి ఇచ్చాడంటే 70 ఇచ్చాడు. ఓకే, తర్వాత బ్యూటీ 1 2 3 4 5 6 6 ఇచ్చాడు కాబట్టి ఏమి ఇచ్చాడంటే అండి ఇక్కడ 60 ఇచ్చాడు. ఇప్పుడు మనకు ప్రొడక్షన్ అనే పదం ఇచ్చాడు. ప్రొడక్షన్ ఒకసారి కౌంట్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. అంటే 10 అంటే ఎన్ని అవుతుంది మనకు? 100 అవుతుంది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందండి? 100. కాబట్టి కొద్దిగా లాజికల్గా ఆలోచించాలి. ఆలోచిస్తే చాలా ఈజీగా ఇవన్నీ కూడా మనం ఆన్సర్స్ అయితే చేయొచ్చు. కాబట్టి ఈ రకమైనటువంటి ఎక్స్ప్లెనేషన్ అన్నీ కూడా మన వీడియోస్లో చాలా ఉన్నాయి, వాటికి చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ music, television and films are the forms of dash media. Dash media అంటే మ్యూజిక్ కానీ టెలివిజన్ కానీ మూవీస్, మ్యూజిక్ కావచ్చు, మూవీస్ కావచ్చు, ఇవన్నీ కూడా దేనికి సంబంధించింది అంటే వినోదం కలిగించడానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మనకు తెలుసు. కాబట్టి డైరెక్ట్ బిట్ అంటే ఎంటర్టైన్మెంట్, వినోదానికి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది కాదు. ఇప్పుడు న్యూస్ ఛానల్ అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, ఎడ్యుకేషన్ అనేటువంటిది అంటే మ్యూజిక్, టెలివిజన్ ఇవన్నీ అనేటువంటిది ఎడ్యుకేషన్ మీడియానా కాదండి. ఎడ్యుకేషన్ మీడియా అనేటువంటిది మనకు అంటే మనకు ఉన్నటువంటి దానిలో టీ షార్ట్ ఉంది కదా, ఎడ్యుకేషనల్ న్యూస్కు సంబంధించింది, అలాంటివి ట్రెడిషనల్కి సంబంధించినటువంటిది కాదు. కాబట్టి entertainment is the correct and suitable answer అవుతుంది ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, what is the main aim principle behind a choice based education? Choice based education system అంటేనే నేను ప్రొఫెషనల్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో, వృత్తి విద్య సంబంధించినటువంటి కోర్సులు, అవి చాయిస్ బేస్డ్ అంటే వాళ్ళకు మనం చాయిస్ ఇస్తున్నాము, వాళ్ళకి ఇష్టమైనటువంటి రంగాన్ని ఎంచుకోవడానికి అనేటువంటిది క్లియర్ కట్గా ఇంతకుముందు మనం చెప్పుకోవడం అనేటువంటిది జరిగింది. కాబట్టి చాయిస్ బేస్డ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేటువంటిది వచ్చినప్పుడే మనకు రావాల్సింది ఆప్షన్ అంటే మనకు వొకేషనల్ సబ్జెక్ట్లో మనకు కామన్గా వొకేషనల్ కోర్సెస్లో వృత్తి విద్యకు సంబంధించినటువంటి కోర్సులు అనేటువంటి విషయం అయితే స్పష్టంగా మనకు అర్థం కావాలి. ఒకసారి చూడండి, ఇక్కడ a single standard curriculum for all కాదు, చాయిస్ బేస్డ్ అనేటువంటిది కాదండి. Limited option for students choose from, limited option కాదు, అన్ని ఫ్రీడమ్ ఉండాలి. అదేవిధంగా all student to select courses based on their interest and goals. కాబట్టి వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ ఆసక్తిని బట్టి విద్యార్థులు వాళ్ళ కోర్సులు ఎంపిక చేసుకోవడం అనేటువంటిది కరెక్ట్ అండ్ సూటబుల్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి third one is the suitable and correct answer అనేటువంటిది అవుతుంది. నెక్స్ట్ మనం చూసిన వెంబడే ఒక్కసారి you are a college student interested in learning new skills behind our curriculum. అంటే ఇక్కడ మనకు నువ్వు ఒక కళాశాల విద్యార్థి, పాఠ్యాంశానికి వెలుపల కొత్త నైపుణ్యాలు అభ్యసించదలిచారు, వివిధ వ్యాప్తి కోర్సులు మిక్కిలి తగిన వేదిక ఏది? వెరీ వెరీ ఈజీ అండి. అంటే మనము పాఠశాల విద్యార్థి అయినా కళాశాల విద్యార్థి అయినా దాని తర్వాత మనం కొత్త స్కిల్స్ అనేటువంటి నేర్చుకోవడానికి మనకు ఉన్నటువంటిది ఏంటంటే ఇక్కడ సాంప్రదాయ తరగతి గదిలో బోధన కాదండి. తరగతి గదిలో అనేటువంటిది ఇది పాఠ్యాంశానికి నీకు వేరే నైపుణ్యం నేర్చుకోవాలంటే మనకు వేరే దాంట్లో అంటే స్వయం ప్రభ అనేటువంటిది కాదు. మార్క్స్ గురించి మీరు ఒక్కసారి దీని గురించి ఇంతకుముందు క్లియర్ కట్గా చెప్పాను నేను, అవన్నీ చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ట్రెడిషనల్ టెక్స్ట్ బుక్ కాదండి. కాబట్టి your answer is అంటే మార్క్స్ యొక్క అంటే మెయిన్ ఏమైందంటే ఎవరైతే రూరల్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా సుదూర ప్రాంతాలకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా వాళ్ళకు విద్యను అందించడం అనేటువంటిది మెయిన్ ఇంపార్టెంట్ అనేటువంటిది మనకు ఇక్కడ ఆన్సర్ అనేటువంటిది వస్తుంది. Third one is the right answer అవుతుంది. నెక్స్ట్ మనం చూసినట్టయితే ఆన్లైన్ బోధన పద్ధతుల ప్రాథమిక ప్రయోజనాలు ఏమిటి? Very very important. What is the primary advantage of online teaching method? అంటే ఆన్లైన్ టీచింగ్ ద్వారా మెయిన్గా ఆన్లైన్ టీచింగ్ ద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు నేను కూడా డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఎంఎస్ సైకాలజీ చేస్తున్నా. అంటే ఆన్లైన్ టీచింగ్ అనేటువంటిది ఏంది, ఎక్కడ ఉన్నా ఏ ప్లేస్లో ఉన్నా మనం ఎంత దూరం ఉన్నా ఆ కోర్సును మనం ఆన్లైన్లో పూర్తి చేయవచ్చు. కాబట్టి ఇక్కడ చూడండి, reduce flexibility in learning schedule కాదండి, తరగతి గది వెలుపల వనరులు పరిమితి ప్రదేశం కాదండి, సదూర అభ్యాసనకు పెంచిన ప్రదేశం అవుతుంది, increased accessibility for remote learners, decreased అన్నాడు కాదు. కాబట్టి థర్డ్ is the right answer అవుతుంది. ఇంకా చాలా బిట్స్ ఉన్నాయండి, అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే internet, the process of transforming files from internet to user computer is called. సింపుల్గా చూడండి, మనకు ఇంటర్నెట్ నుండి కంప్యూటర్లో ఫైల్ కావాలంటే ఏం చేయాలి, మనము డౌన్లోడ్ చేయాలి. ఏం చేయాలండి? డౌన్లోడింగ్. కాబట్టి అప్లోడింగ్, అప్లోడ్ అంటే మనము నెట్లో అప్లోడ్ చేయడం అనేటువంటిది, డౌన్లోడింగ్ అంటే ఎస్ ఇంటర్నెట్ నుండి డౌన్లోడ్ చేసుకోవడం. కాబట్టి second one is the correct answer అవుతుంది. నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్లయితే Information and communication technology includes. ఇంతకుముందు దీని యొక్క ఐసిటి అంటే అబ్రివేషన్ అడిగాడండి. కాబట్టి ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ అనేటువంటిది కలిసి ఉన్నది ఏంది అన్నాడు. ఓకే, ఆన్లైన్ లెర్నింగ్లో ఐసిటి అనేటువంటిది ఉంటుంది, వెబ్ బేస్డ్ లెర్నింగ్లో కూడా ఉంటుంది, learning through the use of headset దీంట్లో కూడా ఉంటుంది. కాబట్టి పైవన్నీ ఆన్సర్. ఓకే, ఈ మూడు ఉంటాయి కాబట్టి పైవన్నీ all the above is the right and suitable answer అవుతుంది. నెక్స్ట్ మనం చూసినట్టయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ బిట్టు, ఇది రిపీటెడ్గా వస్తున్నటువంటిది, నేను చాలా సందర్భాల్లో చెప్పానండి. How many goals are there in sustainable development goals? ఎన్ని అండి? 17 గోల్స్. సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేటువంటిది ఎప్పుడు ప్రారంభించడం అనేటువంటిది జరిగిందంటే 1987. సస్టైనబుల్ డెవలప్మెంట్ ఒక కమిషన్గా ఎప్పుడు వచ్చిందంటే 1992. అంటే ఇవన్నీ కూడా సస్టైనబుల్ డెవలప్మెంట్కు ఎప్పటి వరకు మనం సాధించవచ్చు అంటే 2030 వరకు దీనికి సాధించాలనేటువంటిది దాని యొక్క 17 లక్ష్యాలను. కాబట్టి sustainable development coming to existent in the year of 1987 అంటే కమిషన్ is 1992. అంటే దాని ఏమనేటువంటిది 2030లో మనము పూర్తి చేస్తామనేటువంటిది అనుకున్నాం. కాబట్టి ఇలా అన్ని బిట్స్ కూడా మనకు రిపీటెడ్గా వస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చదువుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలండి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే post graduation education falls under which level of teaching. చూడండి ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అన్నాడు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే ఏంది? పీజీ. ఓకే, ఇప్పుడు ప్రాథమిక విద్య అంటే ఏంది? 1 to 7th వరకు ప్రాథమిక విద్య. ద్వితీయ విద్య అంటే ఏంది మనకు? అంటే ఇక్కడ మనకు కామన్గా తెలవాల్సింది ఏంటంటే ప్రాథమిక విద్య, ద్వితీయ విద్య, తృతీయ విద్య, వృత్తి విద్య అనేటువంటిది మూడు రకాలుగా ఉంటుంది. ప్రాథమిక విద్య అంటే మనకు స్కూల్ లెవెల్లో చదివేటువంటి ప్రాథమిక విద్య. ద్వితీయ విద్య అంటే అప్ టు 12th class వరకు మనకు ద్వితీయ విద్య అనేటువంటిది వస్తుంది. తర్వాత 13th అంటే ఇక్కడ మనకు గ్రాడ్యుయేషన్ నుంచి పీజీ వరకు చేసేటువంటి విద్యను ఏమంటామంటే తృతీయ విద్య అంటాం, టెరిటరీ ఎడ్యుకేషన్ అంటాం. వృత్తి విద్య అంటే వొకేషనల్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఏమంటామంటే వృత్తి విద్య అంటాం. కాబట్టి ఇక్కడ ఏమో post graduation education falls under the which level of teaching అంటే ఇక్కడ మనకు తృతీయ విద్య అనేటువంటిది గుర్తుండాలి. కాబట్టి ఇక్కడ మనకు డిగ్రీ నుంచి పీజీ వరకు వచ్చేటువంటి అన్ని కూడా తృతీయ విద్య కిందికి రావడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసినట్టయితే in offline teaching where do most interaction between students and the instructor occur? Offline బోధనలో విద్యార్థుల బోధనకు మధ్య పరస్పర చర్యలు జరుగు స్థలం అంటే వాళ్ళ ఎదురెదురుగా జరగాలి. అంటే వర్చువల్లో జరుగుతుందా అంటే ఫేస్ టు ఫేస్ అంటే ఓన్లీ ఇక్కడ డైరెక్ట్గా ఉంటేనా ఓకే ఉండొచ్చు, ఇది ఆన్లైన్ కాబట్టి. ఇక్కడ ఆఫ్లైన్ అన్నాడు కాబట్టి వర్చువల్ అనేటువంటిది ఆన్లైన్ ఇది కాబట్టి ఇది కాదు, ఆన్లైన్ కాబట్టి ఇది కాదు. ఆన్లైన్ అన్నాడు వాడు డైరెక్టే ఇన్ ఆఫ్లైన్ టీచింగ్ అన్నాడు కాబట్టి ఇది తీసేస్తున్నా. సోషల్ మీడియా ప్లాట్ఫామ్, సోషల్ మీడియాలో మనకు ఆన్లైనా ఆఫ్లైనా ఇది మనకు సింపుల్గా చెప్పవచ్చు, ఇది ఏంటంటే ఆన్లైన్. ఇక్కడ ఆఫ్లైన్ ఉంది కాబట్టి face to face in the class room అనేటువంటిది మనకు ఆఫ్లైన్. సింపుల్గా ఏంటంటే డైరెక్ట్ మనం గుర్తుపట్టడానికి. ఆఫ్లైన్ అంటేనే క్లాస్ రూమ్లో ఎదురెదురుగా టీచర్ అండ్ స్టూడెంట్ కావచ్చు అండ్ టీచర్ అండ్ లెర్నర్ కావచ్చు, అక్కడ ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఓకే, ఈ రకంగా ఈజీగా మనము ఆన్సర్స్ అయితే చెప్పవచ్చు అండి. Next, what is the primary focus of Swayam Prabha? Very very important. Swayam Prabha మెయిన్గా ఏంటంటే టీవీ ఛానళ్ళ ద్వారా విషయాన్ని అందించడం, రిమోట్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళకు అందించడం. కాబట్టి ఆన్లైన్ డిగ్రీ కార్యక్రమాల ప్రతిపాదన కాదండి. చెల్లింపులపై ప్రత్యేక కోర్సులు ఏర్పాటు చేయడం నో. టీవీ ఛానళ్ళ ద్వారా విద్య ప్రాథమిక అంటే విద్యా విషయాన్ని ప్రసారం చేయుట. కాబట్టి broadcasting educational content through TV channels. కాబట్టి స్వయం is very very important. అంటే టీవీ ఛానల్ ద్వారా మనము వాళ్ళకు అందించడం అనేటువంటిది ఒక రకమైనటువంటి విద్య. ఇది చాలా సందర్భాలలో మనకు అడుగుతున్నటువంటి బిట్ అండి. నెక్స్ట్ మనం చూసినట్టయితే online quizzes, interactive simulations and virtual labs are example of, very very important. Online ప్రశ్నలు కావచ్చు, పరస్పర అనుకరణలు కావచ్చు, వర్చువల్ ప్రయోగశాల దేనికి ఉదాహరణ? చూడండి, ఆన్లైన్ క్విజ్, ఆన్లైన్ అంటేనే మనం టెక్నాలజీ ఉపయోగిస్తున్నట్టు ఆన్లైన్లో మనం క్విజ్ నిర్వహించడం. ట్రెడిషనలా కాదండి. ట్రెడిషనల్ అంటే ఏంది? డ్రామా ఆధారంగా, కన్వర్జేషన్ ఆధారంగా, నాటికల ఆధారంగా నేర్పియడము. ఐసిటి ఆధారిత అంటే very important, ICT information and communicative technology అంటే మనకు ఆన్లైన్ అంటేనే కమ్యూనికేషన్ అనేటువంటిది మనకు అందించు అంటే మనం ఉపయోగించుకోవడం. కాలం చెందిన విద్యా సాంకేతికాలు కాదండి, పరస్పర వనరులు కాదండి. కాబట్టి సింపుల్ ఐసిటి ఆధారిత మదింపు పనిముట్లు అంటే ICT based assessment tools we can use for the quiz, online interactive simulations and virtual labs are example of ICT based assessment tools. Okay, next మనం చూసినట్టయితే ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి. What is the typical order of sections in research article? రీసెర్చ్లో మనము మామూలుగా వరుస క్రమం ఏ రకంగా ఉంటుంది? ఫస్ట్ వరుస క్రమం ఉండాలంటే ఫస్ట్ ఏముండాలి? చూడండి, మెథడ్ ఉంటుందా, ఇన్స్ట్రక్షన్ ఉంటుందా, ఇన్స్ట్రక్షన్ ఉంటుందా, రిజల్ట్. రిజల్ట్ అనేటువంటిది లాస్ట్లో ఉంటుంది కాబట్టి తీసేస్తున్నాం. తర్వాత ఇన్స్ట్రక్షన్ ముందు ఉంటుందా, మెథడ్స్ ముందు ఉంటుందా? ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఉంటుంది కాబట్టి ఇది కూడా తీసేస్తున్నా. ఇన్స్ట్రక్షన్ ఉంటుందా, ఇన్స్ట్రక్షన్ ఉంటుందా? ఓకే, తర్వాత మెథడ్స్ ఉంటుంది, తర్వాత కన్క్లూజన్. ఇన్స్ట్రక్షన్ ఎమ్మడే కన్క్లూజన్ ఉంటుందా అంటే ఉండదు. ఎప్పుడు ఉండాలి కన్క్లూజను? కొద్దిగా వేరే అంటే చివరిలో ఉండాలి మనకు. కాబట్టి ఇక్కడ మనకు ఏమవుతుంది ఆన్సర్ అంటే ఇక్కడ మనకు సెకండ్ వన్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఈ కన్క్లూజన్ అనేటువంటిది ఎమ్మడే ఉండదు కాబట్టి తీసేస్తున్నా సెకండ్ వన్ ఆన్సర్. అంటే మనకు దాంట్లో ఉన్నటువంటి వరుస క్రమం తెలియకుండా ఇచ్చినటువంటి ఆప్షన్లలో మనకు కామన్గా ఐడియా ఉండేటువంటి బిట్స్ ఆధారంగా చేసుకుని ఈజీగా ఆన్సర్స్ అయితే మనము చేసుకోవచ్చు. కాబట్టి ఈ రకంగా అనేక పేపర్లు చేశాము. మీకు ఓపిక ఉండాలి. ఫస్ట్ పేపర్లో మంచి మార్కులు మీకు తెచ్చుకుంటే, స్కోరింగ్ చేసుకుంటే తప్పకుండా మీరు పేపర్ 2లో మంచి మార్కులు స్కోర్ చేసి క్వాలిఫై అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Next, Successful intercultural communication depends greatly when one dash other cultures. ఇతర సంస్కృతులపై ఉండటం వలన. ఇక్కడ చూడండి, కామన్గా మనకు ఏముండాలి, ఇతరుల సంస్కృతులపై ఏముండాలి, ప్రశంస. అంటే ఇప్పుడు మనము చెప్తున్నా ఎగ్జాంపుల్ చెప్తున్నా, క్రిస్టియన్ కావచ్చు, ఓకే, తర్వాత హిందూస్ కావచ్చు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, హిందూస్ వాళ్ళ కల్చర్ పైన ఏముండాలి, రెస్పెక్ట్ ఉండాలి. అంటే మన క్రిస్టియానిటీ పైన రెస్పెక్ట్ ఉండాలి అంతే, కానీ వాళ్ళని పొగడము వాళ్ళని ఇది చేయడం అనేటువంటిది ఉండరాదు. ఎందుకంటే వాళ్ళని పొగుడుతున్నాం అంటే ఎవరో ఒకరిని కించపరచడం, కాబట్టి రెస్పెక్ట్ ఉంటే సరిపోతుంది. క్రిస్టియానిటీకి వాళ్ళకి ఏముండాలి, హిందూయిజం పైన వాళ్ళకు కూడా రెస్పెక్ట్ అనేటువంటిది ఉండాలి. అంటే give respect and take respect అనేటువంటి చెప్తాం కదా, ఆ రకంగా ఉండాలి. ప్రశంసలు అవసరం ఉండొద్దు. తర్వాత సాధన, ఇప్పుడు హిందువులు క్రిస్టియానిటీని సాధన చేయాల్సిన అవసరం లేదు మనకు, వాళ్ళని తక్కువ అంచనా వేయడం అనేటువంటిది కూడా అవసరం లేదు. కాబట్టి ఏముండాలి, రెస్పెక్ట్స్ అనేటువంటిది చాలా అవసరము. అంటే ఇతర మతాలపైన మనకు తప్పకుండా రెస్పెక్ట్ అనేటువంటిది ఉండాలి. మనము వాళ్ళని పొగడడం కానీ, కించపరచడం కానీ, తక్కువ అంచనా వేయడం కానీ అవన్నీ కూడా ఉండరాదు అనేటువంటిది మెయిన్ కాన్సెప్ట్ అండి. కాబట్టి ఈ రకంగా అన్నీ కూడా మనకైతే తెలుసు. ఎందుకంటే ఇలాంటి బిట్స్ కామన్గా వచ్చేటువంటి బిట్స్ ఇవన్నీ కూడా చాలా ఈజీగా మనం ఆన్సర్స్ చేయవచ్చు. Twitter, LinkedIn are example of. చాలా సందర్భాల్లో డాష్ మీడియా, ఏ మీడియాకి సంబంధం, ట్విట్టర్ అంటేనే మనకు సోషల్ మీడియా అండి. ఓకే, సోషల్ మీడియా కామన్గా తెలుసు. డిజిటల్ మీడియా అంటే ఏందో తెలుసు మనకు. ప్రింట్ మీడియా అంటే ప్రింట్ అంటే న్యూస్ పేపర్లు, ట్రెడిషనల్ అంటే డ్రామా, నావెల్స్, ఆ రకంగా బుక్, ఇవన్నీ కూడా మనకు ట్రెడిషనల్ మీడియాకు సంబంధించినటువంటివి. కాబట్టి సోషల్ మీడియా అనేటువంటిది మనకు యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, అదేవిధంగా ట్విట్టర్ కావచ్చు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మనకు వాట్సాప్ కావచ్చు, ఇవన్నీ కూడా సోషల్ మీడియా అండి. ఓకే, ఇవన్నీ కూడా example of the social media. Next మనం చూసినట్టయితే ఇక్కడ ఏమిచ్చాడండి, ఒక నిర్దిష్ట కోడ్ భాషలో కైట్ అనే పదానికి కైట్స్, కైట్ అనే పదానికి 4 5 6 7 రాశారు. అదేవిధంగా రేట్ అనే పదానికి RATE, rate అనేటువంటి పదానికి 8 9 6 7 రాశారు. భాషలో టేక్ అనే పదానికి ఏమని రాయొచ్చు? టీ అంటే ఏముందండి ఇక్కడ, టీ అంటే 6 6 కాబట్టి 6 రాస్తున్నా. ఏ అంటే ఏముంది ఇక్కడ, 9 రాస్తున్నా. కే అంటే ఏముంది ఇక్కడ, కే అంటే 4 ఉంది కాబట్టి 4 రాస్తున్నా. ఈ అంటే ఏముందండి ఇక్కడ, 7 ఉంది కాబట్టి 7 రాస్తున్నా. 6 9 4 7 అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. అంటే ఇక్కడ కే, ఇక్కడ టీ అంటే ఇక్కడ టీకి ఏముంది, 6 ఉంది, తర్వాత ఇక్కడ 6 ఉంది, ఈ రకంగా టీకి. తర్వాత ఏ అంటే ఏముందండి ఇక్కడ, ఏ అంటే 9 ఉంది కాబట్టి 9 రాసిన. తర్వాత కే అంటే ఏముందండి, 4 ఉంది కాబట్టి ఇటు రాసిన. ఈ అంటే ఏముందండి, 7 ఉంది, ఇక్కడ కూడా 7 ఉంది. So here answer is fourth one is the right answer and suitable answer అవుతుంది. నెక్స్ట్ మనం చూసినట్టయితే Sustainable development goal is, ఇందాకనే మనం చెప్పుకున్నాము, సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేటువంటిది 2030 is the right and suitable answer మనకు అవుతుంది. లక్ష్యాలు 17, అమల్లోకి వచ్చింది 1987, కమిషన్ ఏర్పాటు చేసుకున్న 1992, అదేవిధంగా 2030 అనేటువంటి దాని యొక్క గోల్ సాధించడానికి మనం పెట్టుకున్నటువంటి ఇయర్. ఈ రకంగా అనేక బిట్స్ అనేటువంటిది మనకు కావాలంటే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా ఈ వీడియో ఎలా అనిపించింది అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తే 100% మరికొన్ని వీడియోస్ అనేటువంటిది మీకోసం చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.